నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్ కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ ఆ మార్గశీర్ష మాసంలో చాలా చాలా ఎదురు చూసేటట్టు, మా చిన్నప్పుడు అయితే బాగా ఎదురు చూసేవాళ్ళం.
శ్రీమాత్రే నమః.
ఎందుకంటే సుబ్బారాయుడు షష్ఠి చాలా అద్భుతంగా చేస్తూ ఉంటారు.
అవును,
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ఆ అది అది చాలా వైభవంగా చేస్తూ ఉంటారు. మరి వస్తోంది కాబట్టి ఈ సోమవారం అంటే పద్దెనిమిదవ తారీఖు న్యూమరాలజీ న్యూమరాలజీ ప్రకారం చూసుకున్న ఎయిటీన్ అగైన్ నైన్ కుజుడికి సంబంధించిన నంబరు.
ఎయిటీన్ నెంబర్ అంటే నైన్ నైన్ ఎగ్జాక్ట్. అవును, ఎగ్జాక్ట్లీ.
సో మంచి కాంబినేషన్ తో వస్తోంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఆ రోజున ఎలా చేయాలి? సుబ్రహ్మణ్య షష్ఠిని కుకి షష్ఠి అని కూడా పిలుస్తారు ఈ షష్ఠిని.
అవును అవును, తప్పకుండా.
చెప్పండి సార్ దీని విశిష్టత.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శన మాత్రేన యోగాన్ని ఇస్తాడు అని చెప్పి మనకి స్కాంద పురాణాల్లో చెప్పబడుతుంది.
అంటే ఇంకా మంత్రాలు పూజలు కాదు, దర్శనమే.
అక్కర్లేదు, జస్ట్ దర్శనం మాత్రేన, దర్శనం చేసుకుంటే చాలు అతను గొప్ప యోగాన్ని ఇస్తాడట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. రెండవది ఏంటంటే అమ్మ, ఇప్పుడు మనకి సర్పదోషము అని ఉంటుంది తెలుసు కదా మీకు. సర్పదోషాలు రకరకాలుగా ఉంటాయి, అంటే ఒక్కొక్క కాంబినేషన్ బట్టి సర్పదోషం ఏర్పడుతూ ఉంటుంది. అయితే ప్రత్యేకంగా సర్పదోషము ఒక్కొక్క రాశిలో ఉన్నప్పుడు ఒక్కొక్క రకమైన, అంటే దానికి అంత కాంబినేషన్స్ జనాలకు తెలియకపోయినా కనీసం రెండు రెండు రాశులుగా నేను మీకు విషయం చెప్తాను. ఇప్పుడు శాస్త్రంలో షష్ఠి విద్య అంటారు. అంటే షష్ఠి రోజు కనుక విద్యారంభం ప్రారంభిస్తే అద్భుతంగా వెళ్తుంది. షష్ఠి రోజు విద్య ప్రారంభించాలి. చాలామంది తెలియక తెలియదు షష్ఠి ఏమిటి విద్య అనుకుంటారు. షష్ఠి విద్య, షష్ఠి రోజు విద్యారంభం చేయాలి. అయితే అది కేవలం పుస్తకం పట్టుకునేటువంటి విద్య వేరేవేనా ఉంటుందా అంటే, మీరు ఏదైతే దేనిలో అయితే మీరు జ్ఞానం పొందుదాం అనుకుంటున్నారో, దేని గురించి అయితే మీరు ఆగిపోయి ఇబ్బంది పడుతున్నారో దానికి సంబంధించినటువంటిది కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు తోడ్పడుతుంది, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ రాహు ప్రధానంగా మీకు మేషంలో కానీ వృశ్చికంలో కానీ ఉన్నాడు అనుకోండి రాహు, అది సర్పదోషంగా చెప్తారు శాస్త్రంలో. అయితే మంగళవారాలు శనివారాలు గనక ప్రత్యేకంగా, లేదా ఈ షష్ఠి వచ్చినప్పుడు గనక మీరు గనక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, అందులోనే మనకి మార్గశిర మాసంలో మృగశిర పౌర్ణమి, మృగశిర నక్షత్రం వచ్చినప్పుడు పౌర్ణమి రోజు గనక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు ఆకస్మికమైన ఇబ్బందుల నుంచి, అదేవిధంగా వృశ్చికంలో రాహు ఉన్న వాళ్ళకి సహజంగా లేడీస్కి హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా వస్తూ ఉంటాయి, లేదా మేషంలో రాహు ఉన్నటువంటి జెంట్స్కైనా లేడీస్కైనా సరే ఆకస్మిక సంఘటనలు ఎక్కువగా జరగడము, దాంతోపాటు శిరోవేదన ఇట్లాంటివి ఉంటాయి. కొంచెం అంటే వాళ్ళ లైఫ్లో ఘర్షణ యోగం ఎక్కువగా ఉండడం, అది సర్పదోషం వల్ల ఏర్పడుతుంది, అది పోతుంది, అది పూర్తిగా తొలగిపోతుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వల్ల. అదేవిధంగా శుక్రరాశుల్లో ఉన్నాడు అనుకోండి రాహు, ఇది వృషభంలో కానీ తులలో కానీ, అప్పుడేం జరుగుతుందంటే ఒక్కొక్కసారి వీళ్ళు అనవసరమైన ఎక్కువ విలాసాలకు పోయి ఇబ్బంది పడతారు. ఇప్పుడు సర్పదోషం రకరకాలుగా వస్తుందండి, ఒకేలా రాదు. ఇప్పుడు ఎట్లా అంటే ఎంతసేపు యాక్సిడెంట్ అయ్యో లేకపోతే ఇంకోటి అనారోగ్యం రావడం వల్ల ఇబ్బంది రాదు. ఒక్కోసారి ఏమవుతుందంటే మంచి జీతం ఉంటుంది, ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. ఇప్పుడు లక్ష రూపాయలు నెలకు వస్తుందంటే ఒక ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు రెండు మూడు లక్షలు అవుతుందని ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. ఉండి ఆ ఓవర్ ఎక్స్పెక్టేషన్తో హై లగ్జరీకి వెళ్ళిపోతారు, విపరీతం లగ్జరీ, ఆ క్రెడిట్ కార్డు వాడేసి ఇది వాడేసి అది వాడేసి వీళ్ళు అప్పు ఇలా ఉండగానే శాలరీ మనకి జాబ్ అవుతుంది.
బాబోయ్.
అప్పుడు పరిస్థితి ఏంటి? ఇంత లగ్జరీ హై లెవెల్స్కి వెళ్ళిపోయి దాన్ని మానుకోలేరు, అది కట్టాలి డబ్బులు, ఇక్కడేమో డబ్బులు లేవు, ప్రాబ్లం వస్తుంది. అలాంటి ఫైనాన్షియల్ క్రైసిస్ ఎక్కువగా ఉన్నాయి తులలో కానీ వృషభంలో కానీ, వృషభ తుల రాశిలో శుక్రరాశిలో ఉన్నప్పుడు రాహుకేతువులు, ముఖ్యంగా కేతు ఉంటే ఇంకా ఎక్కువ ఇస్తుంది ఇక్కడ రాహు కంటే కూడా ఉన్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన శుక్ర మంగళవారాలు చేయాలి.
వృషభం.
అంటే మీకు వృషభంలో కానీ తులలో కానీ ముఖ్యంగా కేతు ఉంటే ఈ సర్పదోషం ఒక్కోసారి రాహుతో ఒక్కోసారి కేతుతో జరుగుతుంది.
ఓ ఒకరితోనే కదా,
ఇక్కడ రాహుతో కంటే కాదు కేతుతో జరుగుతుంది ఇక్కడ, ఎందుకంటే వృషభంలో కేతువు నీచ పొందుతాడు. అయితే వృషభంలో కేతు ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఫ్యామిలీ వల్ల కొంత ఫైనాన్షియల్ క్రైసిస్ వస్తుంటాయి వీళ్ళకి. తులలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే వివాహ జీవితం మీద చూపిస్తుంటుంది ఆ సర్పదోషం. శాస్త్రంలో గ్రహం ఒక్కొక్క దగ్గర ఉన్నప్పుడు ఒక్కొక్క దాని మీద సర్ప సంబంధించిన దోషం ఏర్పడి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. మీరు చూడండి కావాలంటే తులలో కేతు ఉన్నాడు ఎవరి జన్మ జాతక చక్రంలో అయినా ninety nine percent of cases ఇబ్బంది ఉంటుంది. ఏదో one two percent of cases పడరు, ఎందుకంటే వాళ్ళకి ఆ దశలు రావు, లేదా వాళ్ళకి సప్తమ భావం అద్భుతంగా ఉంటుంది, అప్పుడు మాత్రం ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది ఉండదు. రైట్.
అదేవిధంగా మిథునంలోని కన్యలో అంటే బుధరాశుల్లో కనుక కేతు ఉన్నాడు అనుకోండి, ఇక్కడ మళ్ళీ కేతువే పనిచేస్తాడు, ఇక్కడ రాహుకు సంబంధం ఉండదు. కేతు ఉన్నాడు అనుకోండి, అప్పుడు పరిస్థితి ఏమిటి అంటే మిథునంలో కేతు ఉంటే వీళ్ళు మధ్యవర్తిత్వంగా వెళ్ళి సంతకం పెట్టడం వల్ల సర్పదోషం ఏర్పడుతుంది. అంటే ఏం చేస్తుందంటే మీరు ఒక లైన్లోకి ఎంటర్ అవ్వాలి, అక్కడ ఇరుక్కోవాలి, ఇది ఎందుకు ఇరుక్కున్నాను రా బాబు అని చెప్పి బాధపడాలి. అదే కన్యలో అనుకోండి, కన్యలో అయితే భూ సంబంధించిన వివాదాలకు సంబంధించిన వెళ్ళి ఇరుక్కుంటుంటారు అక్కడ. కన్యలో కానీ వృశ్చికంలో కానీ కొన్ని ప్లేసెస్ చెప్పారు శాస్త్రంలో ఆ రకంగా. ఇక్కడ ఏం చేయాలి, బుధవారము మంగళవారం చేయాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. అప్పుడు ఈ రకంగా ఇరుక్కునేటువంటి వారు, లేదంటే నాకు జాతక చక్రం తెలియదు కానీ ఈ రకంగా నేను ఇరుక్కున్నాను, బుధ మంగళవారాలు చేయండి. చంద్రరాశుల్లో రవిరాశుల్లో అంటే కర్కాటక మరియు సింహరాశుల్లో కనుక ఉదాహరణకి రాహు ఉన్నాడు, ఇక్కడ కేతు కాదు రాహుని చూసుకోండి, రాహు ఉన్నాడు అనుకోండి.
రాహు చూసుకోవాలి మళ్ళీ.
ఇక్కడ ఏమిటంటే చంద్రరాశుల్లో ఉంటే మాతృ సంబంధమైనటువంటి సర్పదోషం ఏర్పడుతుంది. అంటే ఏంటి, తల్లి లేదా అత్తగారే శత్రువుగా మారుతారు ఇక్కడ, లేదా వీళ్ళ మనసే వీళ్ళ శత్రువుగా మారుతుంది చంద్రరాశుల్లో ఉంటే. అంటే ఏంటి, వీళ్ళ మనసు వీళ్ళ మాట వినదు, కకలావికలం అయిపోతూ ఉంటుంది, ఏం చేస్తుంటారో అర్థం కాదు. ఏమిటంటే నేను ఇట్లా ఆలోచిస్తున్నానేంటి, ఇలా ఉన్నానేంటి, నా మనసు నా మాట వినట్లేదు అంటూ ఉంటారు చంద్రరాశుల్లో ఉన్నప్పుడు. రవిరాశుల్లో ఉన్నప్పుడు తండ్రి పితృదోష సంబంధంగా సర్పదోషం ఏర్పడుతుంటుంది అక్కడ. అక్కడ హైయర్ అఫీషియల్స్తోని, గవర్నమెంట్తోని, లేదా రాజకీయ నాయకులతోని, లేదా పుత్రుడితోని, తండ్రితోని ఈ రూపంలో వస్తూ ఉంటుంది.
రైట్.
బట్ మళ్ళీ డిపెండ్ ఆన్ లగ్నం బట్టి కొన్ని కొన్ని చేంజెస్ వస్తాయి. బట్ నేను ఇన్ జనరల్గా చెప్తున్నాను, ఎందుకంటే అందరికీ అన్ని తెలియవు కాబట్టి.
ఇన్ జనరల్. రైట్.
ఇక్కడ ఏం చేయాలి అంటే చంద్రరాశుల్లో ఉన్నప్పుడేమో సోమవారము శనివారము చేయాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. ఆ సింహరాశిలో కనుక రాహు ఉన్నట్లయితే ఆదివారము శనివారం చేయాలి.
అది
ఇప్పుడు మరలా అగైన్ మనం ఇక్కడికి వస్తే ధనస్సు మీనము, ధనుర్మీనాల్లో కేతు ఉంటే ఏం కాదు, కానీ రాహు ఉంటే ఇబ్బంది వస్తుంది.
డన్. నేను ఓ
ధనుస్సులో కానీ మీనాల్లో కానీ ఉన్నప్పుడు, ధనస్సులో ఉన్నప్పుడు ఏంటంటే గురువుల ద్వారా వీళ్ళు చేసేటువంటి పూజా పునస్కారాల్లో తప్పిదాలు చేయడం ద్వారా ఒక్కోసారి ఏమవుతుందంటే అమ్మా, వాళ్ళకి తెలిసి తప్పని గుళ్ళకి వెళ్ళిపోతుంటారు కొంతమంది. ఇప్పుడు కొంతమందికి కొన్ని డేస్ ఉంటాయి, ఇప్పుడు మనకి ఏదో సూతకం వచ్చిందనో లేకపోతే వీళ్ళకి డేస్ ఉంటాయి కొన్ని లేడీస్కి, ఆ పీరియాడిక్ డేస్లో కూడా వెళ్ళిపోతారు. మొన్న నాకైతే అయ్యో మీరు నమ్మరు, నేనైతే మొన్న ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ స్త్రీ చెప్తుంది వాళ్ళ హస్బెండ్ కావాలని తీసుకెళ్తారంట, నాకు బాగాలేదు నేను రానంటే కూడా.
పీరియడ్స్ లో వెళ్ళిపోతారా? ఇది ఎక్కడ పైశాచికం సార్?
అదొక పైశాచికత్వమే.
డెఫినెట్లీ.
సార్ ఇట్లా మా హస్బెండ్ ఇప్పుడు నన్ను వదిలేస్తా అంటున్నాడు, రాకపోతే ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి అడిగిన వాళ్ళు నేను చూశాను.
ఏం సార్ అట్లాంటి విపరీతమైన పరిస్థితుల్లో ఏంటి, ఏం చేయాలి?
విపరీతమైన పరిస్థితి ఎందుకు వస్తుందంటే లగ్నము పంచమము పాడైంది అనుకోండి, వాళ్ళకి ఒక రకమైనటువంటి పైశాచికమైన ఆనందం అనమాట. అంటే వాళ్ళు వద్దన్నా నేను తీసుకెళ్ళాను, నేను నేను హ్యాపీ. అది
ఆ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలి? అట్లాంటివి ఎవరికైనా ఉండుండొచ్చు, చెప్పుకోలేకపోవచ్చు, ఎట్లా ఎదుర్కోవాలి?
ఎట్లా ఎదుర్కోవాలంటే అమ్మవారి పాదాలు పట్టుకోండి మేనమ్మ, ఆవిడ తప్పు లేదు,
ఆవిడ తప్పు లేదు. ఇప్పుడు భర్తకు కూడా ఒకవేళ ఏదైనా జరిగితే అది ఆవిడే అనుభవించాల్సి ఉంటుంది కాబట్టి చాలా విపరీతం సార్.
అంతే కదా, అంతే కదా మరి పాపం. అది అది మీన కుంభర మీన మరియు ధనుసు రాశిలో ఉన్నప్పుడు ఇటువంటి వాటి ద్వారా వస్తూ ఉంటుంది.
ధనుసు
అంటే యాక్చువల్గా ఇవి ఎందుకు ఏర్పడతాయంటే పాస్ట్ లైఫ్లో దీనికి సంబంధించిన కర్మ మనం చేసి ఉంటాం, అందుకని అక్కడికి వచ్చి సర్పదోషం ఏర్పడుతుంది. అంటే పాస్ట్ లైఫ్లో కూడా సంథింగ్ ఆధ్యాత్మిక సంబంధించిన విషయాలు ఏదో ఇబ్బంది పెట్టాము, అందుకని ఆ రూపంలో వచ్చింది ఇక్కడ ఇంకోళ్ళని ఇబ్బంది పెట్టడం వల్ల. అండ్ మకర కుంభరాశుల్లో కనుక రాహు ఉన్నట్లయితే ఇక్కడ వీళ్ళకి లైఫ్లో చాలా విషయాలు లేట్ అవుతూ ఉంటాయి సర్వసాధారణంగా. వీళ్ళు ఏం చేయాలి అంటే శనివారాలు ఎక్కువగా చేయాలి. శనివారము సర్ప ఆరాధన, సర్పారాధన, యమ ఆరాధన చేయాలి ఇక్కడ సర్పదోషంతో పాటు. అప్పుడు పోతుంది, ఇది నార్మల్గా చేస్తే పోతుంది.
యమ ఆరాధన.
యమారాధన చేయాలి, ఓం యమాయ నమః అనుకున్నా సరిపోతుంది. కూర్చొని చేసినట్లయితే ఖచ్చితంగా క్లియర్ అవుతుంది.
అమ్మో, ఇక్కడ ఉంటే ఏంటి అనేది డెఫినెట్ గా చాలా ఇంపాక్ట్ చూపించేటటువంటి పరిస్థితి ఉంటుంది.
<laughs> యా
అయితే మరి ఇప్పుడు షష్ఠి వస్తోంది విశేషంగా కాబట్టి ఎట్లా చేసుకోమంటారు సార్ ఆరాధన అందరూ కూడా?
యా ఈ నేను ఇప్పుడు చెప్పినటువంటి ప్యాటర్న్ ఏదైతే ఉందో ఆ రోజు ఆ సర్పారాధనతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అష్టోత్తరాలు కనుక చదువుకోగలిగితే ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఏంటంటే అమ్మ మనకుండే కంప్లీట్ సర్పదోషాన్ని తీసేటువంటి శక్తి ఆయనకుంది. అది మనం ముఖ్యంగా ఇప్పుడు చూడండి, చాలామందికి కా సర్పదోషాలు ఉన్నాయండి, అయ్యో ఏంటో ఏంటో అనుకుంటుంటారు. నేనేం చెప్తానంటే మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తలుచుకున్నారంటే ఎటువంటి సర్పదోషము మీ మీద పనిచేయదు.
అద్భుతం. రైట్ సార్. సో కరావలంబం అవ్వచ్చు, అష్టకాలు అవ్వచ్చు, బోల్డ్ అని ఉన్నాయి కాబట్టి మనకి నోటికి కూడా వస్తూ ఉంటాయి చిన్న చిన్నవి, చక్కగా రెగ్యులర్ గా కూడా చేసుకుంటే బాగుంటుంది.
బోల్డ్ అని ఉన్నాయి. అవును, మీరు ఒకటమ్మా అంత చదవలేరు, ఓం స్కందాయ నమః అక్కడి నుంచి వాళ్ళకి మళ్ళీ ఉండేటువంటి ప్రాబ్లం ఏదైతుందో దోషం పోయి మళ్ళీ చదువుతారమ్మా.
చదువుకి సంబంధం. అద్భుతం, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా అద్భుతమైనటువంటి విషయాలు కూడా మాకు తెలియజేసినందుకు కృతజ్ఞతలు సార్.
యా,
నమస్తే.
శ్రీమాత్రే నమః.